tr9bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. అది శతాబ్దాల నాటి వనజాతర, తరతరాల గిరిజన జాతర. రాజరికపు అహంకారాన్ని, అన్యాయాన్ని ఎదిరించి జనం కోసం ప్రాణత్యాగము చేసిన ఆడబిడ్డలైన ఆడపడుచుల జాతర. అభయ అరణ్యం జన అరణ్యంగా మారి కలకలలాడుతూ కనుల పండుగ చేసే అద్వితీయ జాతర. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర అదే మన మేడారం సమ్మక్క సారలమ్మల జాతర. మాఘశుద్ధ పున్నమి వెన్నెల్లో సమ్మక్క సారక్క దేవతలు గద్దెలపై కొలువుతీరే గడియలు ఆసన్నమయ్యాయి. ఇప్పుడు అన్ని దారులు మేడారం వైపే దారితీస్తున్నాయి. అతిపెద్ద గిరిజన జాతర ప్రారంభం అవడంతో మేడారానికి క్యూ కట్టారు జనం. అమ్మ బయలులినం అంటూ సమ్మక్క సారలమ్మ గద్దెల వైపు భక్తులు అడుగులు వేస్తున్నారు. పల్లెటూర్లలో పండగ వాతావరణం నెలకొంది. సామూహికంగా ఊర్లకు ఊర్లే ఖాళీ చేసి బయలుదేరుతున్న జనం, వనం జనంతో నిండుతోంది. మేడారం జన గుడారంగా మారిపోయింది. భక్తకోటి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే మాఘశుద్ధ మంచి గడియలు వచ్చేశాయి. ఆదివాసీ ఆచార సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే మహాజాతర ప్రారంభమైంది. కన్నపల్లి నుండి సారలమ్మ, పూనుగుండ్ల నుండి పడిగిత్తరాజు, కొండాయి నుండి గోవిందరాజులు గద్దెనెక్కారు. చిలకలగుట్ట నుండి సమ్మక్క గద్దెపై ఆసీనం కానుంది. సమ్మక్క సారలమ్మ ఆగమనంతో మొదలుకొని దేవతలను గద్దెల వద్ద ప్రతిష్ఠించడం, వనదేవతల పూజలు, వనప్రవేశం వంటి ఘట్టాలు అత్యంత ఆసక్తికరంగా సాగుతాయి.
గిరిజనుల ఆరాధ్య దేవతలుగా కొలిచే సమ్మక్క సారక్కలను దర్శించుకునేందుకు, ఆ తల్లులకు మొక్కులు చెల్లించుకునేందుకు రాష్ట్ర నలుమూలల నుండి కోట్లాది భక్తులు తరలివస్తారు. కోరిన కోర్కెలు తీర్చే సమ్మక్క సారలమ్మలకు నిలువెత్తు బంగారం నైవేద్యంగా చెల్లించి తల్లుల దీవెనలు తీసుకునేందుకు మేడారంకు బయలుదేరుతున్న అశేష జనవాహిని. 5 రోజుల పాటు ఆటవిడుపుగా గడిపేందుకు, ప్రకృతితో సహజీవనం చేసేందుకు ప్రజలు ఎంతో ఉత్సాహంతో తరలివస్తారు. శివశక్తుల పూనకాలు, డోలు సన్నాయిలతో జనం కులాలకు అతీతంగా సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని తమ ఎత్తు బంగారాన్ని అమ్మకు సమర్పిస్తుంటారు. బంగారం అంటే బెల్లం. అమ్మవార్లకు బెల్లం అంటే అత్యంత ప్రీతికరం. అందుకే బెల్లాన్ని సమర్పించి బంగారంగా భావించి స్వీకరిస్తారు. భక్తుల మొక్కుల్లో ఎదుర్కోళ్ళు ఒకటి. ఒక కోడిని పైకి ఎగరేస్తారు, అమ్మవారికి మొక్కు చెల్లిస్తారు. ఎన్నో విభిన్న సాంప్రదాయాలు కొలువుతీరిన జాతర medaram jatara. జంపన్న వాగులో స్నానాలు, పున్నమి వెన్నెల్లో అడవి బిడ్డల ఆనందాలు, పసుపు కుంకుమే దేవతలుగా, బంగారమే మొక్కుబడిగా, డోలీ దరువులు, అక్కుల పలుకుల మధ్య ఆ అమ్మల ఉత్సవం కనుల పండుగ. అందుకే ఈ మహా జాతర ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. సమ్మక్క సారలమ్మల విజయ గాథలకు నిలువెత్తు సాక్ష్యం మేడారం మహా జాతర, తెలంగాణ కుంభమేళ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.